హాయ్ అండి, అందరికీ నమస్తే. గాయత్రి సిల్క్స్ నుంచి మరొక వీడియో అండి. ఇది వచ్చేసరికి బాగా అంటే బాగా ట్రెండింగ్ ఉన్న ఫ్యాబ్రిక్ స్కేప్ సిల్క్ అండి. చూసారు ఎంత ఫ్లోయిగా ఉందో అసలు. ఇది చాలా అంటే చాలా లైట్ వెయిట్, that మీకు కనిపిస్తున్నంత లైటింగ్ కాదండి, ఇదంతా సెల్ఫ్ షైనింగ్. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, సూపర్గా ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉందండి. వీటిని బ్లౌజులతో కూడా పేరప్ చేసిన పిక్స్ ఉన్నాయి, అవి కూడా షేర్ చేస్తాను. కావాలి అనేవారు స్క్రీన్ షాట్ తీసి పంపండి నాకు. ఇది చూసారు అసలు ఎంత ఫ్లో అంటే అంత ఫ్లో అయింది. చాలా సాఫ్ట్ టెక్స్చర్ అనమాట. స్కేప్ సిల్క్ ఇప్పుడు మార్కెట్లో చాలా అంటే చాలా ఫేమస్. కాస్ట్ మన దగ్గర చాలా తక్కువకు వస్తుంది, మీరు గమనించండి. కావాలి అన్న వాళ్ళు వాట్సాప్ చేయండి, చేస్తే నేను మీకు కంపల్సరీ కాస్ట్, వీటిలో ఉన్న డిజైన్స్ అన్నీ పెడతాను, బ్లౌజెస్తో పేరప్ చేసినవి కూడా. కలర్ చార్ట్ మొత్తం వస్తుంది చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మంచి గోల్డ్ కలర్ అండి. ఇది antique gold, sorry antique grey లాగానే ఉంది. ఈ కలర్స్ కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటాయి, ఎందుకంటే కలర్ కలర్స్. ఇది royal blue and violet mix-up వస్తుంది అనమాట. కలర్ చాలా బాగుంది. ఇది రెడ్ కాదు, పింక్ కాదండి, ఇది కూడా కలనేది కలర్ లానే ఉంటుంది. వీడియోకి మనకు పక్క రెడ్ లాగా పడుతుంది, కానీ చాలా అంటే చాలా లైట్ లెవెండర్ ఇది. ఇది లైట్ పింక్ అండి. పింక్లోని ఇంకొక షేడ్ కూడా వస్తుంది చూడండి, కొంచెం కుడి చేయడం అనమాట లైట్. ఇదిగోండి, గోల్డ్లోనే ఇంకొక షేడ్, డార్క్ గోల్డ్ ఇది. ఇది కూడా పింక్లోనే ఒక షేడ్ అనమాట. ఆనియన్ పింక్లో అంటే చాలా షేడ్స్ వస్తాయి కదా, అలాగా లెవెండర్లోనే ఇది కొంచెం అదొక టైప్ మిక్సప్ కలర్ వస్తుంది. ఇవి కలర్స్ చెప్పడం చాలా కష్టమే. కాపర్ షేడ్ ఇది, కాపర్లోనే ఇంకొక షేడ్ ఇది, డార్క్ అనమాట. ఇది కూడా పింక్లోనే ఒక షేడ్ అండి,
చూసాను.
కాపర్లోనే ఇంకొక షేడు. క్వాలిటీ పరంగా అయితే చూడండి అసలు ఎంత అంటే అంత సాఫ్ట్గా ఉంది టెక్స్చర్, షైనింగ్ కూడా సెల్ఫ్ షైనింగ్, పోయేదంటూ ఏముండదు. చూడండి చాలా అంటే చాలా బాగుంది. లైట్ పిస్తా గ్రీను. మన షాప్ వచ్చేసరికి 35, 36 shop number, Vaishnavi complex, Gayathri silks అండి. ఫస్ట్ లైన్లో లాస్ట్కి రావాలి, మంగళగిరి రోడ్, కాకాని. ఇది కిరోసిన్ కలర్ అంటారు కదా, సో అవి లైట్ డార్క్ లక్స్ గ్రీన్ అలాగా.
అట్లా అట్లా
పింక్లోనే ఇది ఒక షేడ్ అండి. పింక్ లవర్స్ ఎక్కువ ఉన్నారు, సో మన కోసం అందుకని పింక్ కలర్స్ కొంచెం అటు ఇటు షేడ్స్తో చాలా వచ్చినాయి. Sky blue, light sky blue చాలా అంటే చాలా బాగుంది.
అంటే
ఇది కూడా అది పింక్ కాదు, అటు గోల్డ్ కాదండి. ఇది కూడా పింక్ పికాక్ ఫెదర్లో ఉన్న కలర్స్ లాగా అన్నమాట. Blue and green mix-up colour వస్తుంది ఇది. ఇది కూడా ఆనియన్ పింక్లోనే ఒక షేడు. మన వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి మన ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుంది. అలాగే ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇది వచ్చేసరికి లెవెండర్ కలర్. లెవెండర్లోనే లైట్ డార్క్ అనమాట, లిటిల్ బిట్ వేరియేషన్స్తోనే వస్తున్నాయి. ఇంకొకటి వచ్చేసరికి ఇది గ్రే కలర్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది కాపర్ అలాగనే బ్లూ మిక్సప్ కలరు. చూడండి, షేడ్ ఇక్కడ అర్థమవుతుంది. ఇది డార్క్ వైలెట్ కలరు. చూడండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. ఇదంతా సెల్ఫ్ షైనింగే. కట్టుకుంటే అలా ఉంటుంది. మనకు సాయంత్రం అయినా కూడా తెలియనే తెలియదు, ఒక చీర కట్టుకున్నామన్న ఫీలింగే ఉండదు. అంత స్మూత్గా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే నాకు పింగ్ చేయండి, దీని కాస్ట్ డీటెయిల్స్ అవన్నీ చెప్తాను. వాట్సాప్ మెసేజ్ చేయండి. మా చెప్పాను కదా, మనది వచ్చేసరికి షాపు వైష్ణవి కాంప్లెక్స్ అండి. Gayathri silks 35, 36 shop number. First లైన్లో లాస్ట్కి రావాలి. Thanks for watching.